హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే వస్తుంది. మొదటిగా మీ person లైఫ్ సిచ్యువేషన్స్ గురించి ఈ పెండిలం బోర్డులో ఎనర్జీస్ అయితే చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి డైస్ రీడింగ్లో మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే మీ గురించి పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జనరల్ రీడింగ్ కూడా. ముందుగా మనం ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి స్ప్రెడ్ చేస్తానండి. 5 ఎనర్జీస్ కార్డ్స్ అనేవి స్ప్రెడ్ చేస్తాను. ఈ పెండిలం అనేది ఏ ఎనర్జీస్ కార్డ్స్ సూచిస్తే అంటే ఇక్కడ నేను 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ 3 ఎనర్జీస్ కార్డులో మీ person లైఫ్ సిచ్యువేషన్స్ అనమాట. బాటమ్ ఆఫ్ డెక్ చూసారు కదా, the devil, 5 of cups, 6 of wands అయితే ఉంది కదా. ఇవి షఫల్ చేసి 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. వారి person లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. మధ్యలో తీస్తాను. 1, 2, 3, 4, 5. Bottom of deck, sleepless nights, the chariot, 8 of pentacles, 9 of pentacles, death, king of wands అయితే ఉంది. అసలు మీ person లైఫ్లో ఏం జరుగుతుందో ఈ పెండిలం అయితే ఎనర్జీస్ అయితే సూచిస్తారండి. యూనివర్స్ ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో చూసే వ్యూవర్స్ యొక్క వారి person లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో person లైఫ్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ఇది మొదటి ఎనర్జీస్ కార్డ్ అండి. ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నారు. 2 of pentacles. Next person life సిచ్యువేషన్లో అసలు ఏం జరుగుతుందో మీరు ఇచ్చే సమాధానం.
ఈ ఎనర్జీ సూచిస్తున్నారు. King of cups. Next universe ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఇచ్చే సమాధానం, person లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నారండి. Two of cups energy. ఈ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా ఉన్నాయి చూద్దాం. Star, eight of swords. ఇప్పుడు ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్కి మనకి రీడింగ్ అయితే వస్తుంది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీసే వచ్చాయి. The chariot. ఈ రెండు సిచ్యువేషన్స్ గురించి ఇప్పుడు ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి కదా. ఇది ఈ 2 ఎనర్జీస్ కార్డ్స్ బట్టి 3 ఎనర్జీస్ కార్డు రీడింగ్ ఇవ్వాలండి. ఇప్పుడు మీ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి. అంటే ఒక విషయం గురించి ఏదో ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ ఆ ఆలోచన ఎలా ఉంది అంటే కెరియర్ గురించి అండ్ లైఫ్ గురించి బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. మీ గురించి నిర్ణయం తీసుకుంటే ఒకటి వదులుకోవాలి. ఇప్పుడు వారికి కావాల్సింది కావాలనుకుంటే మిమ్మల్ని వదులుకోవాలి. వారికి ఏమీ అర్థం కావట్లేదు. అసలు ఎమోషన్ ఎలా ఉందంటే వారి సిచ్యువేషన్ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఎవరితోనూ షేర్ చేసుకోలేరు. కానీ మనసు మాత్రం ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. అసలు ఏది కావాలి, ఏది వదులుకోవాలి అన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ప్రజెంట్ అండి. ఇది లవ్ రీడింగ్ కాబట్టి మీ పర్సనల్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఇది. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే the chariot కార్డుకి 2 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ చూడండి. ఇప్పుడు మీ పర్సన్ ఒక నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ఆ నిర్ణయం వల్ల ఒకరు దూరం అవ్వకూడదు అండ్ వారు అనుకున్నది లైఫ్లో సాధించాలి. అంటే ఇక్కడ మీ విషయంలో ఏదో కన్ఫ్యూజ్ అవుతున్నారండి. వారి లైఫ్లో సంథింగ్ ఏదో ఒక ప్రపోజల్ రావడం అయితే జరిగింది. ఆ ప్రపోజల్ ఎలా ఉందంటే స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. స్లీప్లెస్ నైట్స్ ఎందుకున్నాయంటే వారికి ఇక్కడ రెండు విషయాల మీద జంగిల్ అవుతున్నారు కదా. ఒక కెరీర్ గురించి కావచ్చు, ఒక లైఫ్ గురించి కావచ్చు. వారికి ఏదో ఆఫర్ రావటం అయితే జరిగిందండి. ఆ ఆఫర్ వల్ల మీకు దూరం అయిపోతారు అన్న భయం కూడా కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే వారిలో వారు మదన పడిపోతారు, కానీ అసలు వారి లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్కి ఒకరితో షేర్ చేసుకోలేరు. అంటే ఈ సిచ్యువేషన్ ఇలా ఉంది, వీరి గురించి ఇలా ఉన్నారు చెప్పుకోలేని పరిస్థితి. వారికి ఏంటంటే మనసులో ఎవరికో కనెక్ట్ అవుతున్నారండి. ఈ కనెక్ట్ అయ్యేది మీకా లేదంటే వారికి ఆఫర్ వచ్చింది దానికి సంబంధించిన వారి గురించా అంటే ఎనర్జీస్ క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ఫోర్ ఆఫ్ వాండ్స్ ఈ ఎనర్జీస్ అయితే ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేసి ఇక్కడ నేను ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అయితే తీస్తాను. Universe clarification please. Two of పెంటికల్స్కి clarification, two of cup, two of పెంటికల్స్కి clarification. Yes, king of cups, king of కప్స్కి clarification, two of swords and two of కప్స్కి four of wands. Okay, bottom of deck చూసారా, ఇది సిచ్యువేషన్. ఇప్పుడు మీ పర్సన్కి మ్యారేజ్ ప్రపోజల్ ఏదో వచ్చిందండి. అండ్ మేబీ ఇది లవర్స్కి వర్తిస్తుంది అనుకుంటా. మీ పర్సను ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుంది. ఇప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తున్నట్టే అనిపిస్తుందండి. ఈ ఆలోచన ఏంటంటే ఇప్పుడు మీరా లేదంటే నెక్స్టా అంటే రెండు విషయాల గురించి, ఇద్దరు పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్తో ఉండొచ్చు, మీరు ఉండకపోవచ్చు. మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. అంటే ఇక్కడ మీతో ఉంటే మీరు ఉంటారు కానీ కెరియర్లో సక్సెస్ అని ఉండదు. కెరియర్లో సక్సెస్ కావాలంటే ఇక్కడ మీరు ఉండరు అన్న ఆలోచన అయితే కనిపిస్తుందంట. అంటే మీతో ఉంటే లైఫ్ ఒకలా ఉంటుంది, మీరు లేకపోతే లైఫ్ ఒకలా ఉంటుంది. రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకునే పరిస్థితి అయితే మీ పర్సన్ అయితే ఎదుర్కొంటున్నారు. టూ ఆఫ్ సార్ట్స్ ఎనర్జీస్ వచ్చింది కదా, కింగ్ ఆఫ్ కప్స్. ఇప్పుడు మీ పర్సను అసలు ఎటు మాట్లాడలేని సిచ్యువేషన్ అండి, ఏ నిర్ణయం తీసుకోలేని సిచ్యువేషన్. ఇటు మీరా లేదంటే అవతలి వారి గురించి ఆలోచించాలా? వారికి కన్ఫ్యూజ్ అయితే ఉంది. ఎవరేం చెప్తున్నారో వారికి అర్థం కావట్లేదు, వారు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారో వారు అర్థం కావట్లేదు. ఇక్కడ వారి నిర్ణయానికి ఎలా ఉంది అంటే పెళ్ళికి సంబంధించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మేబీ ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి. అంటే ఒక క్లారిటీ రావటం, అంటే మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారండి. దీనికి సంబంధించి పెళ్లి విషయం గురించి మాట్లాడడం అయితే జరుగుతుంది. వీరి లైఫ్లో ప్రజెంట్ ఏంటంటే పెళ్ళికి సంబంధించిన మాటలు ఏవో జరుగుతున్నాయి. మీరు లవర్స్ అయితే ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే మీకు వర్తిస్తాయి. The chariot energies card అంటే ఒక ఫ్యామిలీ అనేది కనిపిస్తుంది.
ఇప్పుడు మీ పర్సన్కి ఒక భయం కనిపిస్తుంది, ఒక క్లారిటీ కావాలి, ఒకరితో మాట్లాడాలి. ఆ మాట్లాడేది ఏంటి? పెళ్లి గురించి మాట్లాడాలి. ఇప్పుడు మీ పర్సన్ మీతో లైఫ్ కావాలి అనుకుంటున్నారా, లేదంటే మీకు ఏదైనా చెప్పి మీకు దూరం అవ్వాలి అనుకుంటున్నారా? ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ ఎనర్జీస్లో ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో పెళ్ళికి సంబంధించిన మాటలేవో జరుగుతున్నాయండి. వారికి ఏమీ అర్థం కావట్లేదు. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వారు తీసుకునే నిర్ణయం వల్ల మీరు దూరం అవుతారా, దగ్గర అవుతారా, అసలు జరగబోయే సంఘటనలు ఎలా ఉంటున్నాయంటే ఇప్పుడు మీ గురించి మీ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి డైస్ రీడింగ్ అయితే చేద్దాం. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో అయితే ఇవి జరుగుతున్నాయండి. ఇవి షఫల్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేసి డైస్ ఏ ఎనర్జీస్ కార్డ్స్ సూచిస్తే ఆ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే వస్తుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం. మీ పర్సన్ మీకు ఇచ్చే ప్రపోజల్ కానీ అండ్ అసలు మీ మీద ఎటువంటి ఎమోషన్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ఉండే ఉద్దేశాలు ఏంటి, వీటికి సంబంధించి energies cards. Page of Pentacles, Six of Swords, Four of Pentacles, Nine of Swords, the Tower. 2 cards వచ్చేసాయి, అంటుపోయినట్టున్నాయి. ఈ కార్డు కూడా ఎక్స్ట్రా కార్డు తీసుకుందాం అండి. బాటమ్ ఆఫ్ డెక్ చూసారా, Page of Swords, the Hermit. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారండి. ప్రజెంట్ మీ పర్సన్ తోటి కలిసి లేరేమో, మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి అసలు వారి లైఫ్లో ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకుని అసలు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, చెప్పేది మీకు మంచి జరిగేలా ఉంటుందా లేదంటే మీకు దూరం అయ్యేలా ఉంటుందంటే ఈ ఎనర్జీస్లో అయితే చూద్దాం. అసలు మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ అంటే వారి మనసులో అసలు ఏముంది, మీతో మాట్లాడితే వారు ఇచ్చే ప్రపోజల్ ఎలా ఉంటుంది, మీకు దూరం అవుతారా దగ్గర అవుతారా అంటే యూనివర్స్ ఇచ్చే సమాధానాలు, యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఇచ్చే సమాధానాలు. 1 2 3 4. మీ గురించి అయితే చాలా ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుందండి. ఈ ఓవర్ థింకింగ్ ఎలా ఉందంటే వారికి జీవితం మీద భయం కనిపిస్తుంది. అంటే మీతో ఒక బాండింగ్ అయితే ఉంది. ఆ బాండింగ్ ఏంటంటే మీకు దూరమైనా సరే, మీ మీద కోపం ఉన్నా సరే, లైఫ్లో మీరు శాశ్వతంగా దూరం అవటం వీరికైతే ఇష్టం లేదు.
ఎలా ఉందంటే సిచ్యువేషన్, మీ గురించి డ్రీమ్స్ రావటం అండ్ ఒక విధమైన భయం, అసలు మీతో ఎప్పుడు మాట్లాడతామా, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుందో, మీకు ఏదో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు. ఆ చెప్పేది ఏంటంటే మీకు చెప్పబోయే ముందు వీరు ఎక్కువ బాధపడుతున్నారు. అసలు ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, మాట్లాడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, అసలు ఏం జరుగుతుందో వారికే తెలియట్లేదంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 వచ్చింది, 6 ఆఫ్ సోర్డ్స్. చూసారు కదా, మీకు దూరమైన ఈ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడాలి అంటే మిమ్మల్ని మీట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. మార్పు అయితే కనిపిస్తుందండి. వీరు మీ నుండి ఎక్కడ దూరం అయిపోతారా అన్న భయం అనేది కనిపిస్తుంది. ఆ భయం కాస్త మళ్ళీ మిమ్మల్ని దగ్గర చేసేలా కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ మీ పర్సన్ మీకు దూరం అయిపోయారండి. ఆ దూరం పెరగకూడదని మళ్ళీ మీ గురించి అయితే స్టెప్ తీసుకుంటున్నారంట. అంటే మీకు ఒక జీవితం పరంగా శాశ్వతంగా దూరం అయిపోతారా అన్న భయం అనేది కనిపిస్తుంది. మీరు కూడా మూవ్ ఆన్ అయిపోయారేమో అని ఆలోచిస్తున్నారు. చూద్దాం ఇంకేం చెప్తున్నారు. 4 వచ్చింది, క్లారిఫికేషన్ ప్లీజ్. 2 వచ్చిందండి. ఇప్పుడు ఈ ఎనర్జీస్ కార్డ్ కనిపిస్తుంది కదా. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే మీ నుండి మీరు వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారేమో, వీరు మీకు దూరం అయిపోయాక మీరు కూడా అలానే నిర్ణయం తీసుకున్నారేమో, అసలు మీతో ఎలా మాట్లాడాలి, మీకు ఏం చెప్పాలి, చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా కార్డ్ ఎనర్జీస్ అయితే వచ్చింది చూడండి. బాటమ్ ఆఫ్ డెక్, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, మిస్ అవుతున్నారు, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఒకరి నిర్ణయం తీసుకోవాలి. అసలు మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఏం బాగాలేదండి. ఎలా ఉందంటే మీ మధ్యలో ఎన్ని గొడవలున్నా సరే ఒక పర్సన్ శాశ్వతంగా దూరం అంటే ఇప్పుడు మీరా వేరేవారా అన్నప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక విధమైన భయం అనేది కనిపిస్తుంది కదా. ఒక బాండింగ్ అయితే మీతో ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేయడానికి కారణం కూడా మీరు బాగా గుర్తొస్తున్నారండి, మీతో మాట్లాడాలి. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకే వస్తున్నారు. అంటే మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, మీతో ఏదో చెప్పాలనుకోవడం కానీ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఇవే క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ఈ ఎనర్జీస్ కార్డ్లో క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్కి మీకు ఇంకా క్లారిటీ వస్తుంది కదా. ఇవి డైస్ రీడింగ్లో అయితే తీద్దాం. యూనివర్స్ పర్సన్ ఎనర్జీస్కి మీరిచ్చే క్లారిఫికేషన్, చూసే వ్యూవర్స్ గురించి వారి పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ మీరిచ్చే క్లారిఫికేషన్. మొదటి energies card 9 of swords, 9 of swords, ace of pentacles, 6 of swords.
ఇవి షఫల్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతానండి. 5 of cups, 2 of pentacles, 2 cards వచ్చేసాయి. ఫస్ట్ తీసినవి వచ్చాయి కార్డ్స్ చూద్దాం. The fool, bottom of deck, 6 of cups. చూసారా, మీకు క్లారిటీ వచ్చింది కదా. 6 ఆఫ్ కప్స్ అంటే పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారండి. పాస్ట్ లైఫ్ నుండి దూరం అవ్వాలి అనుకోవట్లేదు. మీరేంటంటే వారికి ఒక బలం అండి. ఆ బలం ఎలా ఉందంటే మీరు దూరం అయిపోతే వారికి బలం ఉండదు. దగ్గర మీరు వారికి లైఫ్లో ఉంటేనే వారికి ఒక బలం. అంటే మీరే వారికి ధైర్యం. మీ దగ్గర ఉన్నంత ప్రేమ ఎక్కడా దొరకదు. ఒక ఫోబియా అనమాట. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి వారి లైఫ్లోకి వచ్చేవారు ఎలా ఉంటారు, మీ విలువ ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఇప్పుడు ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్స్. ఫస్ట్ ఏంటి, 9 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. యూనివర్స్ 9 ఆఫ్ సోర్డ్స్కి మీరు ఇచ్చే క్లారిఫికేషన్ 4 వచ్చింది. 1 2 3 4 ఇదండి. నెక్స్ట్ 6 ఆఫ్ సోర్డ్స్కి ఎనర్జీస్ 2 వచ్చింది. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి, అసలు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ మళ్ళీ 4 వచ్చింది. మీ గురించి చాలా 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 ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్కి ఇంకొకసారి అయితే క్లారిఫికేషన్ చేద్దామండి. ప్లీజ్ క్లారిఫికేషన్ ప్లీజ్. 4 వచ్చింది. ఇంకా చెప్పడానికి ఏమీ లేదండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అసలు ఎనర్జీస్ ఏంటి అంటే ఈ ఎనర్జీస్ అవసరంలా, ఈ ఎనర్జీస్ అవసరంలా, ఇవే ఎక్కువ వచ్చాయి చూడండి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఒక మ్యారేజ్ ప్రపోజల్ అయితే వచ్చింది. ఇప్పుడు మిమ్మల్ని వదులుకోవాలా? వదులుకుంటే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలుసు. ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీ పర్సన్కి మీరైతే వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్లో మార్పు వస్తుంది, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ లైఫ్లోకి వస్తారు, ఇలాంటి ఆలోచన అయితే కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మీ పర్సన్కి ఇప్పటి వరకు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదంటే వారు వేరే వర్క్లో కానీ సంథింగ్ మిమ్మల్ని పట్టించుకునే అంత ఆలోచనలు అయితే ఉండేవి కాదు. ఇప్పుడు మీ గురించి ఎందుకు ఓవర్ థింక్ చేస్తున్నారు, అంత స్లీప్లెస్ నైట్స్ ఎందుకు, మీతో మాట్లాడాలన్నా మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు మీకు ఏం చెప్పాలి, చెప్తే మీరు ఏమనుకుంటారు? మ్యారేజ్ గురించి అయితే ఎక్కువ డిస్కషన్ అయితే జరుగుతుందండి వారి ఇంట్లో. పాస్ట్ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అనుకుంటున్నారు. చూడండి, ఎటు చూసినా ఈ ఎనర్జీస్ కార్డ్సే. ఇప్పుడు మీ పర్సన్ పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ కంట్రోల్కి రావడం అంటే మీ ప్రేమ వారి లైఫ్లో మీ లైఫ్లోకి తీసుకొచ్చేలాగా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి చూసుకుంటే మీ పర్సన్కి మీరు ఒక బలం అండి. ఎప్పుడు కూడా వారికి ఏం కష్టం వచ్చినా సమస్య వచ్చినా మీరున్నారని ఒక ధీమా ఉండేది. ఎప్పుడైతే మీరు వారికి ఒక సిచ్యువేషన్కి అంటే ఇప్పుడు ఒక మ్యారేజ్ పరంగా వారు ఆ మ్యారేజ్ యాక్సెప్ట్ చేస్తే మీరు దూరం అయిపోతే ఇంకా వారి లైఫ్లో మీరు ఒక పాస్ట్ లైఫ్గా మిగిలిపోతారు అన్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వారి నిర్ణయం ఏంటి అంటే జీవితంలో మీరా వేరేవారా అలా కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తున్నాయి. స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీరు ఒక బంగారంలా ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని రిప్లేస్ చేయలేకపోతున్నారు, ఎదుటి వాళ్ళని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అంటే మీ పర్సన్ మనసులో మీకు ఒక మంచి స్థానం అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం షఫల్ చేస్తున్నప్పుడే ఈ ఎనర్జీస్ కార్డు కనిపించింది కదా. అసలు మీ పర్సన్లో ఇప్పుడు మీరంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మ్యారేజ్ ప్రపోజల్ అయితే వచ్చాయండి. ఆ మ్యారేజ్ ప్రపోజల్ పరంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఆ మాట్లాడే సిచ్యువేషన్లో మీకు చెప్తారు మ్యారేజ్ ప్రపోజల్ గురించి. ఇక్కడ మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి మీ పర్సన్కి అయితే మీరే కావాలనుకుంటున్నారండి. మీతో మంచి స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈరోజు పవర్ లేదు, అందుకే ఎర్లీగా చేసేసాను రీడింగ్. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే ఉంటాయండి. రెండు రీడింగ్ చేయవలసింది ఒక రీడింగ్ చేస్తున్నానంటే ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోయింది. న్యూ మొబైల్స్ తీసుకుంటున్నాను, అది వచ్చే వరకు ఇంతే. రోజుకు ఒక వీడియోని మేబీ ఒక 2-3 డేస్లో అయితే రెండు వీడియోస్ రావడం అయితే జరుగుతుంది. ఫోన్ కోసం వెయిటింగ్ అండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.